నిద్రలేపు సార్ ఇట్లా చేస్తే బాగుంటుందని మన పార్టీకి ఏం ప్రయోజనం అని అడిగే రకం.
అంతే. అవును. హ్మ్.
jagan అట్ట కాదు, ఈయన ఒక కంపెనీ సీఈఓ నడిపినట్టు నడుపుతాడు, దీంట్లో ఎంతవరకు ప్రయోజనం అనేటటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అతని ఇతనికి రాజకీయం ఆ టైపులో చేయడం రాదు.
హ్మ్.
అది ఉన్నంత వరకు కూడా కాదంబరి జత్వాని కేసు అయినా ఇంకోటైనా ఇంకోటైనా రావు.
హ్మ్.
ఇంకా ఇప్పుడే కాదు, నాకు తెలిసి ఇంకో పదిహేను ఇరవై కేసులు ఉన్నాయి వీళ్ళ దగ్గర దగ్గర పెట్టుంచినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మేజర్ ఇష్యూస్ ఉన్నాయో, మేజర్గా చర్చ నెగిటివ్ వస్తుంటుందో అప్పుడు ఒక్కొక్క కేసు వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. కానీ ఒక రాజకీయ పార్టీ లేదంటే ఒక రాజకీయం కోసం తీసుకున్న నిర్ణయం ఐపీఎస్ అధికారులను ఈరోజు తలదించుకునేలాగానో దేశం మొత్తం మన రాష్ట్రం వైపు చూసేలాగా ఈ కేసు చేసిందా?
బేసిక్గా ఒకటి దేశంలో ఎవడన్నా పట్టించుకుంటున్నాడు ఆ కేసుని?
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఐపీఎస్లు అనేటటువంటి వాళ్ళ మీదన కేసులు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీల స్థిర చిత్తానికి తగ్గట్టు ఉంటున్నాయి.
హ్మ్.
మనకి ఇదివరకటి రోజుల్లో విభజనకు ముందు మన రాష్ట్రానికి ఐఏఎస్లు ఐపీఎస్లు క్యూ కట్టేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే మనకి ఇక్కడ స్వేచ్ఛ ఉండేది, వాళ్ళకి గౌరవం ఉండేది.
హ్మ్. హ్మ్.
కలెక్టర్లకి విపరీతమైన గౌరవం ఉండేది, ఎస్పీలకి పోలీస్ కమిషనర్లకి విపరీతమైన గౌరవం ఉండేది, డిఐజీలు ఐజీలకి గౌరవం ఉండేది, ప్రతి ఒక్కరికి గౌరవం ఉండేది.
అవును. హ్మ్.
ఎప్పుడైతే రాష్ట్ర విభజన తర్వాత నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చిన్న రాష్ట్రాలైన అధికారుల మీద పెత్తనాలు రాజకీయాలు అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అధికారంలో ఉండేవాడి పెత్తనమే నడిచిపోతుంది.
హ్మ్.
ఈ పెత్తన రాజకీయాల వలన ఏంటంటే అయితే బానిసగా చేయాలి, లేదంటే లైమ్ లైట్లో లేని పొజిషన్ చేయాలి.
హ్మ్.
ఇంకా ఇది తెలిసిపోయాక ఇప్పుడు మమతా బెనర్జీ